కరీంనగర్ ఆర్ఓబి మొదట రాష్ట్ర ప్రభుత్వానికి యొక్క వాటా ఎనభై కోట్లు, కేంద్ర ప్రభుత్వం వాటా ఇరవై కోట్ల రూపాయలతోని ఈ కరీంనగర్ తీగలగుట్టపల్లి ఆర్ఓబి నిర్మాణాన్ని ప్రారంభించినాం. చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఆర్ఓబి లేకపోవడం వలన రైలు గేటు పడ్డప్పుడల్లా ఇబ్బంది వస్తుందని చెప్పి వాదన గుర్తించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆర్ఓబికి ఆమోదం తెలిపింది. ఇరవై కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు అప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు ఇవ్వాల్సినటువంటి ఎనభై కోట్ల రూపాయలను ఇవ్వకపోవడం వలన ఆ పనులు మొత్తం ఆరు మొత్తం పెండింగ్ లో ఉండే. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు పడుతున్న ఇబ్బంది దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం సేతు బంధన్ స్కీమ్ ను కొత్తగా ప్రారంభించింది. కాబట్టి ఈ సేతు బంధన్ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పూర్తి హండ్రెడ్ పర్సెంట్ నిధులు కేంద్ర ప్రభుత్వమే విడుదల చేస్తుంది. కాబట్టి అప్పుడు మంత్రి గారిని నితిన్ గడ్కరీ గారిని రిక్వెస్ట్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తలేదు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి వాటా ఇస్తలేదు కాబట్టి ప్రజలు ఇబ్బందులు తెలిపిన తర్వాత వారు దానికి అంగీకరించి కరీంనగర్ తీగలగుట్టపల్లి అని చెప్పి ఆర్ఓబిని కూడా సేతు బంధన్ స్కీమ్ లో యాడ్ చేయడం వలన నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు కేంద్రమే వంద శాతం నిధులు విడుదల చేసింది. అందుకే పనులు నడుస్తా ఉన్నాయి. ఇక్కడ ఇబ్బంది కానీ కొత్తపల్లి మనోహరాబాద్ లైన్ లేట్ కావడానికి ఇబ్బంది ఏంటంటే ల్యాండ్ అక్విజిషన్, భూ సేకరణ విషయంలో చాలా ఇబ్బందులు రావడం వలన, దానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోవడం వలన, ఏ ప్రభుత్వం ఉన్నా సహకరించకపోవడం వలన ఇబ్బందులు వస్తా ఉన్నాయి. కానీ ఎందుకు లేట్ అవుతుంది, ఇంకా పనులు అయితే లేవు అని చెప్తుంటే రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాలి. కేంద్ర ప్రభుత్వం చేసే అభివృద్ధి పనులకు రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తే పనులు చకచకా సాగితే ప్రజలకు ఇబ్బందులు గురయ్యారు. కానీ భూసేకరణ విషయంలో ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు భూసేకరణ విషయంలో సహకరిస్తున్నారు. భూసేకరణ చేసేది రాష్ట్ర ప్రభుత్వాలే. ఇక్కడ ఆర్ఓబి కూడా భూసేకరణ సంబంధించి ఇబ్బందులు రావడం వలన ఇలా ఆర్ఓబి పనులు కొంచెం లేట్ గా నడుస్తున్న విషయం వాస్తవం. ఇంకా సిక్స్ మంత్స్ లోపల ఈ నూట యాభై నాలుగు కోట్ల రూపాయలతో ప్రారంభించినటువంటి ఆర్ఓబిని వన్ సైడ్ లైన్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఆరు నెలల లోపల ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా, ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా వన్ సైడ్ లైన్ అనేది పూర్తి చేస్తాం ఆర్ఓబి, ప్రజలు సులువుగా పోయడానికి వీలుగా. మళ్ళీ దాని తర్వాత ఇంకో సిక్స్ మంత్స్ లోపల మిగతా సెకండ్ లైన్ కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి అక్కడ ఆ తార్ రోడ్ సంబంధించి ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ముప్పై ఆరు లక్షల రూపాయలను మనం శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ ముప్పై ఆరు లక్షల రూపాయలతో వెంటనే రోడ్డు నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది. కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా. ఉప్పల్ సంబంధించి ఆర్ఓబి విషయంలో ఆలస్యమైన విషయం వాస్తవం. నేను గతంలో కూడా ఉప్పల్ దానికి సంబంధించి యాభై నాలుగు కోట్ల రూపాయలతోని ఆర్ఓబి ప్రారంభించడం, రెండు వేల పదహారులో ప్రారంభించడం, రెండు వేల పంతొమ్మిది క్లియర్ కావాలి పని. కానీ ఇప్పుడు కూడా పనులు ఇంకా నడుస్తూ ఉన్నాయి, మధ్యలో పనులు ఆపేశారు. నేను ఎన్నికలకు ముందు రివ్యూ చేసిన తర్వాత అప్పుడు తిరిగి పనులు ప్రారంభమైనాయి. కాబట్టి ప్రజల ఇబ్బంది దృష్టిలో ఉంచుకొని దాని మీద సీరియస్ గా రివ్యూ చేయడం జరిగింది. వాళ్ళ ఉప్పల్ ఆర్ఓబికి సంబంధించి అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. యాభై నాలుగు కోట్లతో ఉన్నటువంటి ఉప్పల్ ఆర్ఓబి కూడా పూర్తి చేస్తామని చెప్పి అధికారులు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆరు నెలల లోపల ఉప్పల్ ఆర్ఓబి కూడా పూర్తి చేస్తాం.